Breaking news, news line నిర్వాహకుడు యూట్యూబర్ శంకర్ పై కేసు నమోదైంది. అంబర్పేట పిఎస్ లో ఓ మహిళ శంకర్ పై కంప్లైంట్ చేసింది. తనపై శంకర్ అత్యాచారం చేశాడని మహిళ ఫిర్యాదులో పేర్కొన్నారు. దాంతో శంకర్ పై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు.
బులెటిన్ బ్రేకింగ్ న్యూస్, జర్నలిస్ట్ శంకర్ బాధితురాలు సంచలన వీడియో విడుదల చేశారు. శంకర్ బెయిల్ పిటిషన్ లో తనపై తప్పుడు ఆరోపణలు మెన్షన్ చేసి బెయిల్ ఎలా ఇప్పిస్తారంటూ KTR and BRS legal team ను క్వశ్చన్ చేసింది.
అడుగుతా మీకు సమాధానాలు. కానీ మీరు జర్నలిస్ట్ శంకర్ విషయంలో మీరు అందరూ చేస్తున్న చాలా తప్పు. నా జీవితంతో ఆడుకోవడమే కాకుండా ఇంకా కూడా నన్ను ఆ బెయిల్ పేపర్స్ నేను ఈ రోజు చదివాను. ఈ విధంగా ఈ విధంగా నా అన్న మీరంతా కలిసి బయటికి తనని తీసుకొచ్చింది. నాకు దయచేసి నాకు న్యాయం కావాలి. మీరు న్యాయం చేస్తారా లేదంటే నా ప్రాణాలు తీసుకోమంటారా?
ఊరందరికీ నీతులు చెప్తావు, నువ్వు తప్పులు చేస్తావు. అద్దంలో నీ మొహం చూసుకోరా, ఓసారి అద్దంలో నీ మొహం చూసుకోరా దొంగ నా కొడక.